ప్రపంచ విశ్వగురువు, మానవ మహోపకారి, మహాప్రవక్త రహమతు ఆల్మీన్ హజ్రత్ మహమ్మద్ ముస్తఫా సలల్లాహు అలైహి వసల్లం వారి జష్నే ఈద్ మీలాద్ ఉన్ నబీ మహాప్రవక్త వారి జన్మదిన వేడుకలు భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరపురం, ముస్కూర్ నగర్, నెల్లూరులో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో సానీ మస్కురియా అలీషా ఖాదరి ఉరఫ్ తన్వీర్ సాహెబ్ వారి ఆధ్వర్యంలో జరిగినది. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా జరిగినది. తదుపరి ఐదు వందల మందికి బట్టలు పంపిణీ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో అనంతసాగరం దర్గా పీఠాధిపతులు గురువర్యులు శ్రీ శ్రీ సానీ సాహెబ్ గారు భగత్ సింగ్ నగర్లో త్వరలో సానీ మస్కురియా మసీదు నిర్మాణం కార్యక్రమము ప్రారంభిస్తామని చెప్పినారు. అలానే యావత్ మానవాళి కొరకు ప్రత్యేక దువా చేయడం జరిగినది.